కనిపిస్తున్న వీరందరూ కూడా kovvur railway station పరిరక్షణ సమితి సభ్యులు అనమాట. kovvur railway station పరిరక్షణ సమితి సభ్యులు. ఒక మాట నేను చెప్తాను, మీరందరూ కూడా నేను మన కొవ్వూరు అంటాను, మీరు మన బాధ్యత అనండి. మన కొవ్వూరు అని నేనంటే మీరు మన బాధ్యత అనండి. మన కొవ్వూరు, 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 మన కొవ్వూరు. Okay, thank you boys and girls. So respected correspondent sir Father Pranay గారు నమస్కారం. అదేవిధంగా మాకు ఇక్కడ మాతో పాటు ఇక్కడికి వచ్చిన మన ఎవరైతే railway station పరిరక్షణ సమితి సభ్యులు, అదేవిధంగా డిఆర్ స్టూడెంట్స్, ఈరోజు కేవలం మన kovvur railway station మీ అందరికీ తెలుసు కదా. kovvur railway station చూసారా మీరందరూ? ఓకే, ఆ కొవ్వూరు రైల్వే స్టేషన్లో మనకు ఏదైతే కరోనా వచ్చిందో, కరోనాకు ముందు 34 రైళ్లు ఆగేవి. ఇప్పుడు వచ్చేటప్పటికి కేవలం 10 ట్రైన్స్ మాత్రమే ఆగుతున్నాయి. కాబట్టి ఆ 24 ట్రైన్స్ కూడా ఆగాలనే మన కార్యక్రమం ఈ ఉద్యమం చేస్తున్నాం అన్నమాట. దానిలో భాగంగానే మీరందరూ కూడా మీ చేతిలో ఒక పోస్ట్ కార్డు ఉంది చూడండి. ఓకే, ఎవరికి అడ్రస్ ఎవరికి ఉంది అది? To the general manager. Okay, హైదరాబాద్లో ఉన్న south central railway general manager గారికి మీరు అందరూ కూడా ఉత్తరాలు రాశారు. Now I request one of the boy or girl please come forward. ఒకరు ముందుకొచ్చి మీరు రాసిన ఉత్తరాన్ని ఇక్కడ చదవండి. ఎవరు వస్తారు? Yes, come. First ఎవరైతే, okay, claps. Okay, come on. Very good, very good.
కలిసి చదవండి, కలిసి చదవండి.
ఇద్దరు కూడా చదవండి.
Respected Sir Sri Arun Kumar Jain ji, General Manager, SCR, I would like to draw your attention in fulfilling the righteous demands such as establishment of all the railway halts in my hometown Kovvur railway station, which were in operation before the COVID-19 pandemic. The suspension of these halts has caused inconvenience, disruption as well. It affects the socio-economic growth in and around Kovvur town and surrounding villages. May I come forward in request you to consider my sincere appeal to restore the so-called earlier train halts. Yours sincerely, G. Kisma, Deepti English Medium High School.
Your name please.
K. Andrew Galileo, Deepti English Medium School, High School.
Okay, very good. Now clap to those two boys and girls. Okay. Okay. మరి ఈ సందర్భంగా మనం ఏవైతే ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నామో, మరి దానిలో భాగంగా మీ కరస్పాండెంట్ సార్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఈ సందర్భంగా మాట్లాడమని కోరుతున్నాము. అదేవిధంగా మీరందరూ వెనకాల మీరు చూపిస్తున్న ఆ పోస్ట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోస్ట్ కార్డ్స్ అలాగే మీరు అటు ఇటు ఊపండి. ఈ పోస్ట్ కార్డ్స్ అన్నీ కూడా జనరల్ మేనేజర్ గారి టేబుల్కి సోమవారం నాటికి చేరిపోతాయి. సోమవారం నాడు ఆయన మీరు వేసిన పోస్ట్ కార్డుని చూస్తారు. దాని ద్వారా మన kovvuru railway station లో ఏవైతే మనం కోరుకుంటున్న 24 హాల్స్ ఉన్నాయో ఆ 24 హాల్స్ కూడా మరి తప్పకుండా ఆపాలని, ఆపుతారని నమ్మకంతో మనం ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేస్తున్నాం. తప్పకుండా మీరు వేసిన పోస్ట్ కార్డుకి మంచి రెస్పాన్స్ వస్తుందని చెప్పేసి మేమందరం కూడా అనుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మరి కరస్పాండెంట్ సార్ ఫాదర్ ప్రణయ్.
మరి ముఖ్యంగా మీరు చేస్తున్న ఈ యొక్క యుద్ధంలో kovvuru railway station లో అన్ని ట్రైన్స్ బిఫోర్ పాండమిక్, కరోనా ముందు ఎన్ని ట్రైన్లు అయితే ఆగాయో, ముఖ్యంగా 30 ట్రైన్లు kovvuru railway station లో ఆగాయి. ప్రజలందరూ సుఖంగా ప్రయాణించి ఉన్నారు. దాని తర్వాత మనందరికీ తెలిసిన విధంగా ప్రపంచాన్నంతా కరోనా కోవిడ్ పాండమిక్ చాలా సౌకర్యాలను తేలేకపోయింది. దాని తర్వాత కొన్ని అసౌకర్యాలకు మనం గురై ఉన్నాం. అందులో కూడా రైల్వే డిపార్ట్మెంట్ ఒకటి. సో దానికోసం ఇక్కడ ఉన్న సార్, ప్రతి ఒక్క సార్ కూడా ఎంతో కష్టపడి ఒక ఉద్యమం చేస్తున్నారు వాళ్ళు. వారందరికీ కూడా మనసారా మనం అభినందించుదాం. వారు చేస్తున్న ప్రయత్నంలో వారి ఫలితం కృషి కావాలని మరి వచ్చే నెల 4వ తారీఖున మన రిక్వెస్ట్ మరి రైల్వే శాఖ అధికారులు వద్దకు వారు రిక్వెస్ట్ తీసుకుపోతున్నారు. ఆ రిక్వెస్ట్ని వారు మన్నించి మరి మన kovvur railway stationలో అన్ని ట్రైన్లు ఆగే విధంగా వీరు ప్రయత్నం చేస్తున్నారు. సో మనందరం కలిసి సార్ వాళ్ళకి, వేదికపై ఉన్న వారందరికీ కూడా మనం ఆల్ the best చెప్దాం. ఓకేనా? Thank you so much. Thank you.
మన ఇంట్లో ఏమైనా సౌకర్యాలు లేకపోతే ఏదైతే మనం అన్నీ సమకూర్చుకుంటామో అలాగా ఊర్లో సౌకర్యాలు కూడా మనం సమకూర్చుకోవాల్సిన అవసరం మన మీదే ఉంది. ఈ రోజున చౌకగా అంటే చాలా చీప్గా వెళ్ళి ట్రైన్ సౌకర్యం ఏదైతే ఉందో అది ఏ కారణమైతేనే మనకు లేకుండా పోయింది. దాన్ని తిరిగి సాధించుకునే కార్యక్రమాల్లో ఈరోజు మీ అందరి ముందుకు రావడం జరిగింది. మీరు కూడా మాకు సహకరించారు. భవిష్యత్తులో కూడా రేపొద్దున్న మళ్ళీ ఎలాంటి అవకాశాలు ఏదన్నా అవసరాలు ఏదన్నా ఉంటే కనుక మీరు కూడా ఇలాంటి యాక్టివిటీసే చేయాలని చెప్పి దీన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆశీస్సులు, మీ యాజమాన్యం ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకోండి. మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు, మన కొవ్వూరు.
మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత. We want, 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 we want. Okay, thank you. ఇప్పుడు మీరందరూ కూడా లైన్లో ఇలా స్టేజ్ మీద వచ్చేసి ఆ కార్డులు మా అందరికీ, కొంతమంది పిల్లలు కూడా తీసుకుని కలెక్ట్ చేసేయండి.